ఖమ్మం నగరంలోని వాసవి గార్డెన్స్లో కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య అన్నదాన సత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీవాసవి విద్య పథకం చెక్కుల పంపిణీ. ఈ కార్యక్రమంలో పాల్గొని చెక్కులు పంపిణీ చేసిన వాసవి ఆర్యవైశ్య సత్రం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, కార్యదర్శి చిన్ని కృష్ణారావు ఆర్యవైశ్య పేద విద్యార్థులు చదువుకునేందుకు శ్రీవాసవి విద్యా పథకం ద్వారా చేదోడు సుమారు 113 మందికి విద్యా దీవెన కింద పేద విద్యార్థులకు చెక్కులు, నోట్ బుక్స్ పంపిణీ.
మా కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సత్రం ట్రస్ట్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీరు సైలెంట్ ఉంటే రెండు మాటలు. 2022లో మా సర్వసంఘ సమావేశంలో ఈ యొక్క విద్యా మా తరపు నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్పినారు. వారందరికీ కూడా మా యొక్క కమిటీ సభ్యులు మరియు ఆ యొక్క కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య అన్న సత్రం ట్రస్ట్ కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే 22 నుంచి 23 అయిపోయింది, 24 సంవత్సరం కూడా వచ్చేసింది. ఈ 3 సంవత్సరాలు చాలామంది సభ్యులు మనకు సహకరించడం జరిగింది. వారు ఇచ్చిన డబ్బులు పోను మిగతా డబ్బులు మన సంస్థ ద్వారా ఇచ్చేసేసి పేద ఆర్యవైశ్యుల పిల్లలందరికీ కూడా చదువుకోవడానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ యొక్క దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పేద విద్యార్థులే కానీ ఏ విద్యార్థి అయినా సరే ఈరోజు చదువు అనేది చాలా ముఖ్యం. కొన్ని స్కూల్స్లలో చదివిస్తున్నారు పిల్లగాళ్ళందరినీ కూడా, ఆడపిల్ల అయినా సరే మగపిల్ల అయినా సరే అందరినీ మంచిగా చదివించుకునే మాట అయితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి సభాముఖం కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అలాగే.